Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సండే స్పెషల్కి స్వాగతం. ఈరోజు ఒక ముఖ్యమైన వ్యక్తి గురించి కథనం. ఇంగ్లీష్లో ఒక కొటేషన్ ఉంది, ఎక్స్పెన్సివ్ పావర్టీ. అంటే పేదవాడిలా కనిపించడానికి కూడా చాలా ఖర్చు చేయాల్సి వస్తుంది. గాంధీజీ గారికి ఇది అచ్చుగుద్దినట్టుగా వర్తిస్తుంది. ఒకసారి సరోజినీ నాయుడు గారే అన్నారు, మీ పేదరికాన్ని కొనసాగించడం మాకు చాలా ఖరీదుగా ఉందండి అని. ఎందుకంటారా? ఒకసారి చూడండి. ఆయన ఎప్పుడు రైల్లో ప్రయాణించినా కేవలం మూడో తరగతిలోనే ప్రయాణించేవారు అని మనం చదువుకున్నాం. అయితే ఇంగ్లీష్ వాళ్ళు ఆయన కోసం ప్రత్యేకమైన రైలు ఇచ్చేవారు. అందులో కేవలం మూడు బోగీలు ఉండేవి. అందులో కూడా గాంధీజీ ఆయనతో వచ్చిన వారే ప్రత్యేకంగా ఉండేవారు. మామూలు జనాలతో ఎన్నడూ ఆయన ప్రయాణించినట్టుగా మనం చూడలేదు. అలాంటి కథనాలు కూడా లేవు. అయితే ప్రతి స్టేషన్లో మాత్రం ఆయన్ను కలవడానికి ప్రజలు మాత్రం గుంపులుగా వచ్చేవారు. ఆ ఖర్చంతా తర్వాత గాంధీజీ ట్రస్ట్ నుంచి గవర్నమెంట్కి చెల్లించబడేది. ఒకసారి అలీ జిన్నా ఇలా అన్నాడట, నేను ఫస్ట్ క్లాస్లో ఎంత డబ్బుతో ప్రయాణిస్తానో ఆ డబ్బుతో గాంధీజీ మూడో తరగతిలో అనేక రేట్లు ఎక్కువ ఖర్చు చేసి ప్రయాణిస్తున్నారు అని. చూస్తే అర్థమవుతుంది కదూ. ఇక గాంధీజీ గారు కేవలం మేకపాలు మాత్రమే తాగేవారు, పేదవారు కాబట్టి. అప్పట్లో మేకపాలు చాలా ఖరీదైనవి. ఆయన ఆశ్రమంలో కూడా మేకలు పెంచుకునేవారు. ఎప్పుడు ఎక్కడ ప్రయాణం చేసినా మేకపాలే తాగేవారు. ఇక లండన్లో ప్రయాణం చేస్తే మేకపాల కోసం వెతికి ఎక్కువ ధరకు కొని తాగేవారు. రచయిత ఖుష్వంత్ సింగ్ ఇలా రాశారు, గాంధీజీకి పాలు ఇవ్వడానికి పెంచిన మేకలను ప్రతిరోజు సబ్బుతో స్నానం చేయించేవారు. ప్రత్యేకమైన ఆహారం, ప్రోటీన్ కూడా ఇచ్చేవారు. ఒక్కో మేక మీద దాదాపు సుమారు ఇరవై రూపాయల ఖర్చు అయ్యేది. తొంభై ఏళ్ల క్రితం ఇరవై రూపాయలంటే ఎంతండి? కేవలం వేల రూపాయలు అంతే. ఇక మిగతా ఖర్చుల సంగతికి వస్తే గాంధీజీ ఎప్పుడూ ఆయన దగ్గర ఒక దానపత్రం పెట్టుకునేవారు. ప్రజలందరినీ అందులో కొంత సొమ్ము వేయమని అడిగేవారు. అదనంగా చాలామంది పరిశ్రమాధిపతులు, స్నేహితులు విరాళాలు ఇస్తూ ఉండేవారు. ఒక ట్రస్ట్ కూడా ఉండేది. ఇక ఆయన డెబ్బై ఐదవ పుట్టినరోజుకి డెబ్బై ఐదు లక్షల రూపాయలు సేకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు గాంధీ గారు. సేకరిస్తే కోటి పైగా సేకరించబడింది. ఒక కోటికి పైగా సేకరించబడింది. దాని విలువ దాదాపు ఇప్పుడు ఆరు వందల యాభై కోట్ల రూపాయలతో సమానం. ఆ డబ్బంతా ఎవరికిచ్చారో, ఎటు ఖర్చు చేశారో ఇక తర్వాత సంగతులేండి. గాంధీ గారి నాన్నగారు బ్రిటిష్ వాళ్ళ దగ్గరే దివాన్గా పనిచేసేవారు. పాపం మన పూర్వీకులంతా తినడానికి గింజలు కూడా లేకుండా అనేక వ్యాధులతో బాధపడుతున్న సమయంలో గాంధీజీ గారిని దక్షిణాఫ్రికా, ఇంగ్లాండ్లలో పదిహేనేళ్లకు పైగా చదివించగలిగాడు వాళ్ళ నాన్నగారు. ఇంకొక ముఖ్యమైన విషయం, గాంధీజీ గారికి అప్పట్లోనే పెన్షన్ కూడా వచ్చేది. ఎంతో తెలుసా? వంద రూపాయలు. ఇక లెక్కేసుకోండి, అప్పట్లో వంద అంటే ఇప్పుడు దాదాపుగా కొన్ని లక్షల్లో ఉంటుంది. ఆయన ఎంత సంపాదించాడన్నది నాకు అనవసరమే, కానీ ఒక విషయం మాత్రం వాస్తవం. స్వాతంత్రోద్యమంలో ఈయన ప్రముఖమైన వారే. కాకపోతే మరి మిగతా వాళ్ళంతా ఎవరు?
దేశం కోసం ఉరికంబం ఎక్కిన వాళ్ళంతా ఎవరు? దేశం కోసం చిత్రహింసలు పడ్డ వాళ్ళంతా ఎవరు? దేశం కోసం ఆమరణ దీక్షలు చేసి కాళ్ళు చేతులు విరగొట్టుకున్న వాళ్ళంతా ఎవరు? వీళ్ళంతా కూడా స్వాతంత్ర్య వీరులే కదూ. కనీసం ఒక్క దెబ్బ కూడా పడకుండా ప్రత్యేకమైన గదుల్లో ప్రత్యేకమైన వస్తువులతో ఉన్న వ్యక్తులనే కాకుండా దేశం కోసం రక్తం చిందించిన వాళ్ళని ఈ సమాజానికి పరిచయం చేయాలని కోరుకుంటూ ఇదండి ఈరోజు సండే స్పెషల్. నచ్చితే ఒక కామెంట్. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.